బండి సంజయతని పైసా పని అయిందా ఒక్కనాడన్న పార్లమెంట్ లో మాట్లాడిందా అసలు మాట్లాడతదా ఆయన గట్టిగా మాట్లాడితే హిందీయా ఇంగ్లీషా తెలుగుగా మనమే సావాలి ఆయన మాట్లాడే భాష అది హిందీ భాషనా ఇంగ్లీషా తెలుగా మనకే అర్థం కాకపోతే పార్లమెంట్ లో వాళ్ళకి అర్థమవుతుందా మరి అటువంటి వ్యక్తిని మళ్ళా పంపుదామా అద్భుతమైన న్యాయవాది ఒక కమ్యూనిస్ట్ కుటుంబంలో పుట్టి ఉద్యమాల బిడ్డగా పుట్టి బ్రహ్మాండంగా తెలంగాణ కోసం రెండు వేల ఒకటి నుంచి ఎస్ఆర్ఆర్ కాలేజ్ గ్రౌండ్ నుంచి నాతో నుండి తెలంగాణ ఉద్యమంలో అడుగడుగున పాలు పంచుకున్న వినోద్ గారిని పంపుదామా బండి సంజయ్ ని పంపుదామా దయచేసి కరీంనగర్ కరీంనగర్ గడ్డ ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా ఇది ఆశా వ్యవహారం కాదు రాష్ట్రం మనది భవిష్యత్తు మనది మనం గుడ్డిగా ఆశా ఓటేస్తే నేను దెబ్బతింటాం ఇప్పటికే నష్టపోయినాం ఇప్పటికే దెబ్బతిన్నాం ఇంకా కూడా ముందుకు దెబ్బ తినవద్దు అని కోరుతా ఉన్నా